హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe pallila podi అండి. చాలా టేస్టీగా ఎంతో ఎమ్మీగా ఉండే రైస్కి, ఇడ్లీకి, దోశకి దేంట్లోకైనా సైడ్ డిష్గా పెట్టుకొని తినొచ్చు. లేదా వేడి వేడి అన్నంలో వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే ఏ కర్రీస్ అవసరం లేకుండా ఈ పొడితోనే మనం అన్నం తినొచ్చు. అంత టేస్టీగా ఉంటే అంతే హెల్దీ కూడా అండి. సింపుల్గా చేసుకోవచ్చు. ఇదంతా 5 మినిట్స్ ప్రాసెస్ అండి. చాలా హెల్దీగా ఉంటుంది పొడి కూడా, చాలా మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక కప్పు పల్లీలు తీసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకొని ఆ కప్పు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు అంతా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, పప్పు మాడిపోతుంది. ఇది ఎక్కువ క్వాలిటీ కూడా చేసుకోవచ్చు, నేను తక్కువ క్వాలిటీ చేసుకున్నాను. ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఎక్కువ చేసుకోండి. మీ కారానికి తగ్గట్టు మీ క్వాలిటీ తగ్గట్టు అన్నీ యూస్ చేసుకొని, నేను నా క్వాలిటీ తగ్గట్టు ఒక కప్పు వేరుశనగపప్పు వేసుకొని 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నాను. అప్పుడే పప్పులు బాగా వేగుతాయి మనకు. ఈ పప్పులని మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని బాగా ఆరనివ్వాలి. అదే కడాయిలో ఒక 10 నుంచి 15 ఎండుమిరపకాయలు, కాశ్మీర్ చిల్లీ, నార్మల్ చిల్లీ రెండు వేసుకొని కలర్ కోసం, కారం కోసం, టేస్ట్ కోసం కాశ్మీర్ చిల్లీ వేసానండి. దాంట్లో ఒక కాల్ స్పూన్ మెంతులు, కాల్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని ఒక అర స్పూన్ జీలకర్ర అన్నీ వేసి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతాయి, పైన లోపల కాకుండా ఉంటాయి. అందుకని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై చేసుకొని ఇవి కూడా మనం ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని మంచిగా ఆరనివ్వాలండి. వేడిగా ఏది కూడా మిక్సీ జార్లో వేసుకోకూడదు. మంచిగా ఆరిపోయిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలి. పొడిలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఇలాగే నల్ల కారపొడి చేశాను, ఇది వేరుశనగ పొడి, ఇడ్లీ పొడి అవన్నీ చేశాను. మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఇవి ఇలా తీసుకొని అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మీ క్వాలిటీ తగ్గట్టు ఉప్పు, స్పైసెస్ అడ్జస్ట్ చేసుకొని, నేను మా క్వాలిటీ తగ్గినట్టు నేను వేసుకొని నేను మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా పట్టుకున్నాను. బాగా ఆరిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి. ఇవన్నీ మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్ పట్టుకోండి. కొంచెం బరగ్గా పట్టుకొని కొంచెం చూసుకొని ఉప్పు కారాలు సరిపోకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకోండి. నేను బరగ్గా పట్టుకుంటే ఒక 10 ఎల్లుల్లిపాయలు వేసుకొని పొట్టుతో పాటు వేసుకోవాలి, పొట్టు తీసేయకూడదండి. అది మిక్సీ పట్టుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇది కొంచెం మనకు ఉండకట్టినట్టుగా వస్తుంది పల్లీల పొడి. దాన్ని కొంచెం చేత్తో నలుపుకొని కొంచెం ఆరనిచ్చి డబ్బాకి ఎత్తి పెట్టుకుంటే మనకు 1 వీక్ నుంచి 20 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఆ పైన అంత ఫ్రెష్గా ఉండదండి. ఇలా కొంచెం కొంచెం క్వాలిటీ చేసుకొని యూజ్ చేసుకుంటే హెల్త్కి మంచిది, టేస్ట్ బాగుంటుంది. సింపుల్గా ఈజీగా చేసుకునే పల్లీల పొడి రెడీ అండి. Thanks for watching. Bye friends. Like, share.